హాయ్ వివర్స్, మనం వచ్చేసి 8వ తరగతి ఉగాది పండుగ అనేటువంటిది Karnataka గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. తెలుగు మంజరిలోనిది సంస్కృతిని గురించి తెలిపేటువంటివి పండుగలు. పండుగనే పర్వమని పబ్బమని పిలుస్తారు. పండుగలు వ్యక్తి, సంఘ, జాతీయ పరమైనటువంటివి మూడు విధాలు అనమాట. ఇక్కడ వచ్చేసి పండుగలు వచ్చేసి వ్యక్తికి సంబంధించి, సంఘానికి సంబంధించి, జాతీయానికి అంటే దేశానికి సంబంధించి మూడు విధాలుగా జరుపుకుంటారనమాట. వ్యక్తి పరమైనటువంటి జయంతులు, సంఘపరమైనటువంటివి నోములు, వ్రతాలు, తర్వాత వచ్చేసి జాతీయపరమైనటువంటి పండుగలు మన పూర్వ సంస్కృతిని, మహాపురుషుల జన్మదినాలను స్మరింపచేస్తాయన్నమాట. దీపావళి, సంక్రాంతి, దసరా, ఉగాది మొదలైన పండుగలు మన సంస్కృతిని ప్రతిబింబింపజేస్తే శ్రీకృష్ణ జయంతి, శ్రీరామనవమి, గాంధీ జయంతి మొదలైన వ్యక్తుల జన్మదినాలను గుర్తింపచేస్తాయి. ఇవన్నీ వీటిల్ని వ్యక్తిగతమైనటువంటి పుట్టినరోజుల్ని మనం వచ్చేసి శ్రీరామనవమి గాను, శ్రీకృష్ణ జయంతి గాను మనము పండుగలు జరుపుకుంటాము. సాధారణంగా వచ్చేసి ప్రతి ఒక్కరు జరుపుకునేటువంటి, సొసైటీ మొత్తం జరుపుకునేటువంటి, హిందువులు జరుపుకునేటువంటి పండుగలు వచ్చేసి దీపావళి, సంక్రాంతి, భోగి, దసరా, ఉగాది ఈ పండుగలన్నింటినీ మనము జరుపుకుంటాము. అది కాకుండా వ్యక్తిగతంగా కూడా వచ్చేసి మనం వచ్చేసి నోములు, వ్రతాలు ఇవన్నీ మనము జరుపుకుంటాం అన్నమాట. సో ఈ పాఠ్యభాగము రచయిత శ్రీ డి భువనానంద గారు ప్రస్తుతము బెంగళూరులోని వివేకనగర్ తెలుగు ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నారన్నమాట. మన పండుగల్లోనే ఉగాది ముఖ్యమైనటువంటి పండుగ కాబట్టి ఉగాదిని యుగాది అని కూడా అంటారు. యుగాలు నాలుగు. అవి ఒకటి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము అని మనం ఇప్పుడు కలియుగంలో ఉన్నాము. ఈ కలియుగము ప్రారంభమైనటువంటి రోజున యుగాది అని కూడా పిలిచేవారనమాట. అది వాడుకలో ఉగాదిగా మారిపోయింది, పిలువబడుతూ ఉందన్నమాట. అంటే ఈ విధంగా పిలువబడుతుంది. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము అని నాలుగు విధాలుగా విభజించడం జరిగింది. సరే, ఇది ఎప్పుడు జరుపుకుంటాము? చైత్ర శుక్ల పాడ్యమి మనకు సంవత్సరాది. తెలుగు నెలల్లో చైత్రము మొదటి నెల. ఏ పూర్ణిమ నాడు చిత్రా నక్షత్రం వస్తుందో ఆ నెల చైత్రము. ఈ పండుగ రోజు మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాలు అలంకరిస్తారు. కుటుంబంలోని వారంతా తలంటుకుని కొత్త బట్టలు కట్టుకుని ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ రోజు పిండి వంటలు చేసుకుంటారు. ముందుగా ఉగాది పచ్చడిని దేవునికి నివేదించి భుజిస్తారనమాట. కాబట్టి వేప పువ్వు, లేత మామిడికాయల ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లము, పటిక బెల్లము వీటిలన్నింటినీ కలిపి ఉగాది పచ్చడిని చేస్తారు. అన్ని చోట్ల గసగసాలు, పుష్పాలు, పప్పులు కూడా కలపడము పరిపాటి. ఆరోగ్యరీత్యా ఈ పచ్చడి చాలా మంచిదనమాట. మధ్యాహ్నము పంచాంగ శ్రవణం జరుగుతుంది. పంచాంగ శ్రవణం వినడం వల్ల తిథి వలన సంపద, వారం వలన ఆయుష్, నక్షత్రం వలన పాప పరిహారము, యోగం వలన వ్యాధి నివృత్తి అనేటువంటిది జరుగుతుందనమాట. కరణం వలన కార్యానుకూలము కలుగుతుంది. ఈ పంచాంగ శ్రవణం వల్ల సంవత్సరంలో రానున్నటువంటి గోచార ఫలము, వర్ష స్థితి అంటే ఈ యొక్క వర్షాలు ఏ విధంగా పడతాయి, పంటలు ఏ విధంగా పండుతాయి మొదలైనటువంటి విషయాలను గురించి తెలుపుతారనమాట. అంతేకాకుండా భూదాన, గోదాన, స్వర్ణదాన, కన్యాదానాల వల్ల కలిగేటువంటి ఫలితము పంచాంగ శ్రవణం వల్ల కలుగుతుందని పెద్దలు చెబుతారనమాట. అంటే భూదానాలు, భూమిని దానం చేసేటువంటి భూదానము అంటారు, రాజులు చేసేవాళ్ళు అంతకుముందు. గోదానము అంటే బ్రాహ్మణులకు వచ్చేసి గోవులని దానముగా ఇచ్చేవాళ్ళు క్షత్రియులు అనమాట, అంటే రాజులు చేసేవాళ్ళు. తర్వాత స్వర్ణదానము, ఎవరైనా అటువంటి వాళ్ళ యొక్క ప్రతిభను చూపించినట్లయితే, అంటే కవులు, ఇలా నాట్యకారులు ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి సంగీత విద్వాంసులు వీళ్ళందరికీ వచ్చేసి స్వర్ణదానాన్ని చేస్తారు. కన్యాదానాలు, కన్యాదానము అంటే ఏంటంటే మన యొక్క బిడ్డను వచ్చేసి, ఆడపిల్లను వచ్చేసి పెళ్లి చేసి ఇవ్వడాన్ని కన్యాదానము అని అంటారనమాట. ఈ విధంగా మనం వచ్చేసి దానాల వల్ల పంచాంగ శ్రవణం వల్ల కలుగుతుందని పెద్దలు చెప్తారనమాట. వసంత నవరాత్రులు ఉగాది నాడే ప్రారంభమవుతాయి. ఉగాది పండుగ నాడు షడ్రుచులలో పిండి వంటలతో విందు చేసుకుంటాము. తర్వాత బంధుమిత్రులకు శుభాకాంక్షలు తెలుపుతాము, ఎందుకంటే మొట్టమొదటి రోజు కాబట్టి. పండుగ నాటి సాయంకాలము సాహిత్య గోష్ఠులు, కవి సమ్మేళనాలు, సంగీత కార్యక్రమాలు, హరికథలు, బుర్రకథలు మొదలైనటువంటి వినోదమైనటువంటి కార్యక్రమాలను కూడా జరుగుతాయి. ఇలాంటి ఉగాది పండుగ ఐకమత్యానికి ప్రతీక. ఈరోజు బీద సాధలనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఉల్లాసంగా ఆనందంగా ఈ పండుగని జరుపుకుంటారనమాట. భాషేతరాలు కూడా ఉగాదిని ఆచరిస్తారు. అంటే భాష తెలియనటువంటి వాళ్ళు కూడా వచ్చేసి వేరే వేరే భాషలు ఉండేటువంటి వాళ్ళు కూడా వచ్చేసి ఈ యొక్క ఉగాదిని ఆచరిస్తారనమాట. ఉగాది తెలుగు వాళ్లకు కొత్త సంవత్సరం కాబట్టి ఆ రోజు సుఖ సంతోషాలతో గడిపేటువంటి ఆ సంవత్సరం అంతా ఆనందంగా జీవితం గడుపుతారన్న విశ్వాసము ఉంటుందన్నమాట. ఆ రోజు సంతోషంగా ఉన్నట్లయితే ఆ సంవత్సరం అంతా సంతోషంగా ఉన్నట్లు అనుకుంటారన్నమాట, విశ్వాసము ఉంది. ఉగాది పండుగ రోజున ప్రభుత్వము సెలవు దినంగా ప్రకటించింది. ఉగాది తెలుగువారి తరతరాల సాంప్రదాయానికి నిదర్శనంగా ఉండేటువంటి పండుగ అనమాట. ఈ యొక్క పాఠంలో కొత్త పదాలు ఏంటి అంటే అలంకరణ, ఐకమత్యము, కరణం, కలియుగం, కవి సమ్మేళనం, కృతయుగం, గుమ్మం, తిథి, తోరణం, త్రేతాయుగం, ద్వాపరయుగం, నవరాత్రులు, నక్షత్రం, నాగరికత, నివేదించు, పర్వము, పరిపాటి, పునాది, ప్రతీక, బీదసాద, బుర్రకథ, యోగం, శుభాకాంక్షలు, శ్రవణం, షడ్రుచులు, సాహిత్య గోష్ఠి, సంస్కృతి, హరికథ. ఇక్కడ అర్థాలు ఏంటంటే పబ్బం పండుగ, జయంతి పుట్టినరోజు, గుమ్మాలు ద్వారబంధాలు అనమాట. ద్వారబంధాలు ఇంటి ముందు ఉంటాయి కదా ద్వారబంధాలు. నివేదించడము, అర్పించడము. షడ్రుచులు అంటే ఆరు రుచులు, తీపి, చేదు, వగరు, పులుపు, కారము, ఉప్పుతో కలిగినటువంటి దాన్ని షడ్రుచులు అని అంటారు. గోష్ఠులు అంటే సభలు, సమ్మేళనము కలయిక, ఐకమత్యము అంటే స్నేహంగా ఉండడము, విశ్వాసము అంటే నమ్మకము, ప్రతీక అంటే గుర్తు, స్వర్ణము అంటే బంగారము. ఈ యొక్క పాఠంలో వచ్చేసి నానార్థాలు వచ్చేసి యుగము, జంట కాల ప్రమాణము, దానం వితరణ రక్షణ, ధర్మం పుణ్యం స్వభావం న్యాయం, సుఖం అంటే సంతోషం, స్వర్గం, ఆరోగ్యం, ఆనందము. యోగం అంటే ధ్యానం, ఉపాయం, అదృష్టం, భక్తి. పర్వం పండుగ, కనుపు, మహాభారత భాగము. పర్యాయ పదాలు వచ్చేసి స్నేహము, నెయ్యము, చెలిమి, మైత్రి, సఖ్యము. బంగారం స్వర్ణం, స్వర్ణం, కాంచనం, హేమం. పండుగ పబ్బం, ఉత్సవం, పర్వం. నక్షత్రం అంటే చుక్క, బొట్టు, బిందువు, అందమైనది. ప్రకృతి వికృతులు వచ్చేసి పర్వము, పబ్బము, ధర్మము, దమ్మము, స్నానము, తానము, పౌర్ణమి, పున్నమి, స్నేహం, నెయ్యం. వ్యతిరేక పదాలు జయంతి, వర్ధంతి, స్మరించు, విస్మరించు. ప్రారంభం, ముగింపు, ఐకమత్యం, అనైకమత్యం, నాగరికత, అనాగరికత. సందులు వచ్చేసి సంవత్సర ప్లస్ ఆది సంవత్సరాది సవర్ణ దీర్ఘ సంధి. కార్య ప్లస్ అనుకూలము కార్యానుకూలము సవర్ణ దీర్ఘ సంధి. శుభ ప్లస్ ఆకాంక్షలు శుభాకాంక్షలు సవర్ణ దీర్ఘ సంధి. విధాలు ప్లస్ అయిన విధాలైన ఉకార సంధి. ప్రారంభము ప్లస్ అయిన ప్రారంభమైన ఉకార సంధి. సంవత్సరము అంతా సంవత్సరము ప్లస్ అంతా సంవత్సరం అంతా ఉకార సంధి. ఇక్కడ సమాసాలు చూద్దాము. మహాపురుషులు గొప్పవారైనటువంటి పురుషులు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. శుభ ఫలితము శుభమైన ఫలితము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. షడ్రుచులు 6 అనేటువంటి సంఖ్య కలిగిన రుచులు ద్విగు సమాసము. పంచాంగము 5 అంగాలు ద్విగు సమాసము. పంచాంగ శ్రవణము పంచాంగము యొక్క శ్రవణము షష్ఠీ తత్పురుష సమాసము. మిగిలినవన్నీ క్వశ్చన్ ఆన్సర్స్ అనమాట. ఇవన్నీ మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము.